Hallelujah.
Hallelujah.
Praise the Lord.
Praise Lord.
Thank you, Jesus.
ఈరోజు మనం పాడిన పాట కృతజ్ఞతతో స్తుతి పాడదాం.
స్తుతి
We all do so many things. Praise and worship అంటాం, స్తుతిస్తాము, ఘనపరుస్తాము, ఆరాధిస్తాము, ఈ పదాలన్నీ వింటూ ఉంటాం. But we need to have a precise understanding about thanksgiving, about praise and about worship. Thanksgiving, కృతజ్ఞత అర్పించడం ఎందుకు చేస్తాం మనం? ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలి అంటే, when you acknowledge God's goodness, దేవుడు ఎంత మంచివాడు. నాకు నిజంగా నా జీవితంలో మనం పాట పాడుతున్నాం, తర్వాత as we were just worshipping, God was showing me how good he was నా జీవితంలో. లాంగ్ బ్యాక్ వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే, ఇంటర్మీడియట్ అయిపోయిన అబ్బాయిగా there is nothing in my life, there was nothing in my, no friends, nobody, nothing, ఏమి చెప్పుకోవడానికి లేదు. I could even see my slippers, what I was wearing. ఆ కర్నూలు వీధులలో నడుచుకుంటూ పోయి వస్తున్నప్పుడు ఎలా ఉండేది. When we depend on God, అందుకే చెప్తున్నాను, దేవుని మీద మనం ఎప్పుడైతే ఆధారపడతామో, there was no other person who could help me in my life except God. అటువంటి టైంలో దేవుడు తన మంచితనాన్ని, దేవుడు తన గొప్పతనాన్ని, ఆయన ఎటువంటి వాడు, ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడు, నిజంగా అర్హత లేనటువంటి మన మీద ఆయన ఎంత ప్రేమను చూపించిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్హత లేదు, కానీ ఆయన కృపతో ఈరోజు ఏమై ఉన్నామో ఆయన కృప. అందుకే నేనేమంటానంటే, Thanksgiving is done when you acknowledge how good he's. నీకు ఆయన ఎంత మంచి చేసిందో నువ్వు ఎప్పుడైతే అర్థం చేసుకుంటావో నీ జీవితంలో. చాలా మంది అర్థం చేసుకోరు, దేవుని నుంచి మేలు పొందుతారు కానీ నమ్మరు, వాళ్ళు స్వీకరించరు దాన్ని. ఫర్ ఎగ్జాంపుల్ సౌలు రాజు. సౌలు రాజుని దేవుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చిండు? చాలా చిన్న కుటుంబం, చాలా చిన్న ప్లేస్ నుంచి తీసుకొచ్చిండు. ఏ రోజు కూడా ఒక కృతజ్ఞత భావం లేదు, ఒక అర్పణ అర్పించలేదు దేవుని కోసం. He has never done it. బైబిల్లో చూడండి, ఎంత చూడండి, he is the king, first king, but he never even sacrificed one sacrifice. ఆయన చేసిన సాక్రిఫైస్ అంతా ఏంటంటే ప్రజలు తెచ్చిన దాన్ని ఆయన చేస్తున్నాడు. These days our pastors also ఏమని అందరు ఇచ్చిన కానుకలు తీసుకుని దాన్ని వేస్తుంటారు. అందరు మీరు ఏంటి కానుకలు, ఏంటి కానుక, వీళ్ళు వేయరు. When you know how good your God is, నా జీవితానికి ఎంత మేలు చేసిండు నా దేవుడు. What if God wasn't there? దేవుడు నా జీవితంలో దేవుడు లేకపోయింటే, నిజంగా ఆనెస్ట్గా చెప్తున్నా, మీ అందరి ముందు నేను చెప్తున్న మాట ఏంటంటే, నేను లేను. Without God I'm not there.
I'm what I am by his grace. ఆయన కృపను బట్టి నేను నిలబడి ఉన్నాను. హల్లెలూయా.
Hallelujah.
So thanks giving అనే పదము, thanks giving అనేది ఎప్పుడు వస్తుందంటే when you know his goodness, when you understand his goodness, when you acknowledge his goodness. నా జీవితానికి దేవుడు ఎంత మంచి చేసిండు అని నువ్వు అర్థం చేసుకున్నప్పుడు నీకు తెలియకుండానే దేవునికి thank you lord అని చెప్తావు. ఆమేన్.
ఆమేన్.
మరి ప్రైజ్ అనేది ఎందుకు చేస్తాం? You praise him when you acknowledge his greatness. ఆయన ఎంత గొప్పవాడు. హల్లెలూయా. ఆయన చేసిన గొప్ప కార్యాలను నువ్వు ఎప్పుడైనా ఆలోచిస్తే, యుద్ధం చేయకుండానే గెలిపించిన దేవుడు మన దేవుడు.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
బండ నుంచి నీళ్ళని తెప్పించిన దేవుడు, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చీల్చి ఎండిన నేల మీద క్షణాల్లోనే ఎండిపోయింది. అది ఇమ్మీడియట్లీ ఎండిపోయింది. వాళ్ళు ఆరిన నేల మీద వాళ్ళు నడిచినారంట. వాళ్ళు అటుపక్కకి వెళ్ళిపోతూనే శత్రువులందరూ మళ్ళీ అదే దాంట్లో మునిగిపోయినారంట. What a big trap. Hallelujah.
Hallelujah.
ఆకాశం నుంచి మన్నాను కురిపించిన దేవుడు. పూరేళ్ళు, మాకు నాన్ వెజ్ కావాలి, నాన్ వెజ్ కావాలి, పూరేళ్ళు వచ్చినాయి. ఇంపాసిబుల్, అవి రావడం ఇంపాసిబుల్. ఇంపాసిబిలిటీస్ ని పాసిబుల్ చేయగలిగిన దేవుడు ఈయన చేసిండు అని నువ్వు ఎప్పుడైతే అర్థం చేసుకుంటావు ఇవన్నీ, you automatically praise God. Hallelujah. నువ్వు దేవుణ్ణి నోరు తెరిచి స్తుతిస్తావు.
Hallelujah.
You will know how great your God is. Hallelujah.
Hallelujah.
అందుకే హోషియా 4లో ఏమంటాడంటే, నా జనులు జ్ఞానం లేక నశించిపోతున్నారు. నా జనులు జ్ఞానం లేక నశించిపోతున్నారు. దానియేలు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఏముంటుందంటే, the people who know their God they will do great exploits. వాళ్ళ దేవుడు ఎవరు అని వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఏదైనా చేయగలరు. హల్లెలూయా.
Hallelujah.
That's how our God is. Amen.
Amen.
ఆయన గొప్పతనం నువ్వు ఎప్పుడైతే అర్థం చేసుకుంటావో you will start praising him and automatically నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతుంటాయి. హల్లెలూయా.
Hallelujah.
ఆరాధించడం ఎప్పుడు ఆరాధిస్తాం? ప్రైజ్ అన్నా మీరు బాగానే చెప్పినారు, thanks giving అని చెప్పారు, ప్రైజ్ అని చెప్పినారు. వర్షిప్ అని ఎప్పుడు అన్నా? వర్షిప్ ఎప్పుడు? When you acknowledge his holiness. ఆయన ఎంత పరిశుద్ధుడో నువ్వు ఎప్పుడైతే అర్థం చేసుకుంటావో నీకు తెలియకుండానే నువ్వు ఆరాధించడం మొదలు పెడతావు. You will fall in love with God. You will fall in love with God. For example, ఒకటి ఆలోచించండి. లోకంలో చాలా మంది I love you, I love you అని చెప్పుకుంటుంటారు. If they really know that వాళ్ళలో ఈ నెగటివ్స్ ఉన్నాయి, ఈ నెగటివ్స్ ఉన్నాయంటే వాళ్ళు నిజంగా అంత ప్రేమించగలరు ఎవరన్నా? అబద్ధాలు ఆడుతుంది ఆ పిల్ల, ఊరికి అబద్ధాలు ఆడుతుంది. వీడేమో I love you, I love you చెప్పినాక అబద్ధాలు ఆడుతుంటే ఏం చేస్తాడు వాడు?
ఏం చేస్తాడు? అబద్ధాల కాపురం నిలబడుతుందా? అర్థమవుతుందా? బట్ ఒకటి ఆలోచించండి, when he knows that ఆ పిల్ల వీడి కోసం చాలా హోలీగా ఉంది, చాలా పవిత్రంగా ఉంది, ఇక వీని అనే భావన ఎప్పుడైతే ఇవతల వ్యక్తికి కనిపిస్తుందో, then automatically he starts adoring her. అర్థమవుతుందా? ఆరాధించడం మొదలు పెడతారు లోపల లోపల. దేవుడు పరిశుద్ధుడు, ఆయనలో ఏ కల్మషం లేదు, ఆయన నాకు హామ్ చేసేవాడు కాదు. నేను ఎన్ని తప్పులు చేసినప్పటికీ ఆయన అంత పరిశుద్ధుడైనప్పటికీ నన్ను క్షమించి నా మీద అదే చూపుతో చూస్తున్నాడు అనేది ఎప్పుడైతే నీకు తెలుస్తుందో, how holy he is, ఆయన ఎంత పరిశుద్ధుడు అనేది నువ్వు ఎప్పుడైతే అర్థం చేసుకుంటావో, నీకు తెలియకుండానే you fall in love with God. Hallelujah. అయితే ఈ మూడు విషయాలను మనకి ఎవరు అర్థం చేయొచ్చలా? It's only through the Holy Spirit.
పరిశుద్ధాత్మ.
Hallelujah.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు మీ మనోనేత్రాలను తెరిస్తే తప్ప ఇవి బయటికి రావు, మనకు బయలుపరచబడవు. హల్లెలూయా.